ఎవ్వరు కూడా సినిమా చూడకుండా రివ్యూలు రాయకూడదు. సినిమా చూసి చెప్పండి, సినిమా చూసి చెప్పండి, తప్పుడు రివ్యూలు రాయొద్దు. Extraordinary, extraordinary, world wise, world wise cinema మొత్తం షేక్ షేక్ అయిపోయింది అన్న, షేక్ షేక్ అయిపోయింది. డుమ్కిలా డుమ్కిలా డుమ్కిలా.
డొంక వలుగుతుంది,
Indian
rebel star, rebel star,
అన్న, ఇండియన్ సినిమాకి పరిచయం చేపించిందే ప్రభాస్ అన్న. ఇవాళ దినం వందల కోట్లు అంటారు, ఇండియన్ సినిమాని ప్రపంచానికే పరిచయం చేపించింది ఒక తెలుగోడు. Proud of him Prabhas, hats off అన్న. అన్న, ప్రతి ఒక్క ఫ్యాన్ కాలర్ ఎత్తుకున్న సినిమా అన్న మా ప్రభాస్. ప్రతి ఒక్కరు, ప్రతి ఇంటిల్లి పాది చూడాల్సిన సినిమా. కాకపోతే ఫైట్స్ చాలా ఉన్నాయి, ఒక్కొక్క ఫైట్ కూడా ప్రభాస్ ఎలివేషన్. మాలా కత్తి ఎవడు వాళ్ళేడు, ప్రభాస్ లాగా కత్తి ఎవడు వాళ్ళేడు. మళ్ళీ ఒకసారి ప్రూవ్ అయింది. Is excellent movie అన్న. ఎవరు కూడా తప్పు రివ్యూ రాయొద్దు అన్న.
Blockbuster, Prabhas new cutout చూస్తాను, న్యూ కటౌట్ స్టోరీ లైన్ కూడా న్యూ మొత్తం.
సినిమా హైలైట్ ఉందన్న. ప్రశాంత్ నీల్ ప్రభాస్ చాలా సూపర్గా వాడుకున్నాడు. ఆ బాడీ కానీ కట్అవుట్ తగ్గ ఫైట్స్ పెట్టిండు. ఎంట్రీ సీన్లు మాత్రం వేరే లెవెల్ ఉంది.
బాగుందన్న, బాగుంది, సూపర్ అన్న.
మూవీ చాలా బాగుంది, సూపర్ మూవీ చాలా బాగుంది. What elevation! జై ప్రభాస్, జై ప్రభాస్, జై ప్రభాస్, జై ప్రభాస్, జై ప్రభాస్,
బాక్స్ ఆఫీస్ బద్దలు.
జై ప్రభాస్, జై ప్రభాస్.
సినిమా పిచ్చి తెంగేసింది. ఒకటే ఒకటి చెప్తా, 10 మాటలు ఒకటే డైలాగ్. అన్న గుంజి తెంగితే బాక్స్ ఆఫీస్ మొత్తం గిర్రా తిరిగి మళ్ళా అచ్చచ్చ రాడలగ్గే సినిమా మాత్రం.
అట్లా అంటే చాలు. దీని అమ్మ ఏం ఎలివేషన్ భయ్యా. ప్రశాంత్ నీల్ ప్రభాస్ ఎలివేషన్ కోసం పుట్టినాడు. ఈ ప్రభాస్ ఇప్పటివరకు ఎన్ని సినిమాలు చేసినా నాకు తెలియదు. యాక్చువల్గా నేను బాలయ్యబాబు ఫ్యాను. దీని అమ్మ షాడో ఎలివేషన్ భయ్యా. ఆ షాడో ఇట్లా చేతులు కట్టుకుంటాడు. ఎప్పుడు ఈ చేతులు తీస్తారు రా భయ్, నర్రలు మనకు నర్రలు దిగిపోతాయి కూర్చున్న వాళ్ళకి. ట్రైబల్ ఫైట్ సలార్ సినిమా అంతా ఒక ఎత్తు అయితే ఆ ట్రైబల్ ఫైట్ అనేది సెకండ్. దానికి మేమైతే 1 o'clock నిద్రమబ్బులమైనా కానీ రేపు సినిమా చూసే వాళ్ళు స్క్రీన్ తగలబెట్టేస్తారు. ట్రైబల్ ఫైట్ అల్టిమేట్. ప్రభాస్ని ఎలివేట్ చేయడానికే ప్రశాంత్ నీల్ డైరెక్టర్ పుట్టినాడు. ఇంతవరకు రాజమౌళి బాహుబలి, బాహుబలి 2 ఏదో రాజులు కథలన్నీ పెట్టినాడు. కానీ దీంట్లో ప్రభాస్ ఒక డైలాగ్ చెప్పడు, జస్ట్ ఎమోషన్ అంతే. ఈ షర్టు మడతేసిన, కండలు బిగించిన మనకు నరాలు తెగిపోతాయి. అది ప్రశాంత్ నీల్ ఎలివేషన్. అదే నేను చెప్పేది ఏంటంటే ఆడియన్స్కైనా ఫ్యాన్స్కైనా చెప్పేది ఏంటంటే నువ్వు 100 ఎక్స్పెక్టేషన్ రా, సినిమాలో 200% ఉంది.
గుద్దవాలుగా ఉంది.
ఇచ్చి పడేసిండు అన్న. అన్న ఈ జస్ట్ ఇంట్రడక్షన్.
Super duper hit.
రైట్, అట్లా చెప్పు, అట్లా చెప్పు, ఏం కాదు చెప్పు. ఒకటే మాట చెప్తే ఏమొద్దు, ప్రభాస్ కటౌట్ అయితే మాత్రం ఎదగ తీసిండు, నాకైతే నచ్చింది. ఎవరికి నచ్చినా నచ్చపోయినా I don't care. అది ప్రభాస్ యాక్టింగ్ కానీ, డైలాగ్ డెలివరీ కానీ, యాక్షన్ కానీ, కటౌట్, కాస్ట్యూమ్స్ కానీ గుద్దాలు ఉన్నాయి బాస్. అంతే, లేదు ఇక్కడ చేయి తెగింది, ఓపిక లేదు మాట్లాడడానికి, వాటర్ ఇస్తాను, తర్వాత మాట్లాడుతున్నాను పని.
ఇంకా నేను చూడలేదన్నా, డిసప్పాయింట్ అవ్వ అన్నా, అసలు మాటలే అంతే. అంటే 3 మూవీస్గా డిసప్పాయింట్ అయ్యాము, ఒక మాట లేదు అంతే.
కేజీఎఫ్ రికార్డ్స్ బ్రేక్ అవుతాయి
అన్న. రిఫరెన్స్ తీసుకొని ఏం తీసుకొని అన్న, ఇన్ని మూవీస్లో నేను ప్రభాస్ని ఈ రేంజ్లో చూడలేదన్న. 10 years అవుతుంది మిర్చిని చూసి, ఎందుకురా ఇంకా మాటలు ఏమన్నా, ఎవరు అన్నా అసలు మాటలు లేవన్నా అంతే. ఏం చెప్తాను చెప్పు. ప్రశాంత్ నీల్ డైరెక్షను, KGF చూసాము, అది తీలేరన్న. ఈ ఒక్క కట్అవుట్ని పెట్టుకొని ఇన్ని రోజులు ఇలాంటి బాహుబలి తర్వాత ఆ కట్అవుట్కి తగ్గ సినిమా పడింది అన్న. రికార్డులు షారుఖ్ ఖాన్తో వచ్చినా ఎవరితో వచ్చినా ఆ రికార్డులు ఒక రేంజ్కి వెళ్ళిపోతాయి పక్కా.
నా సినిమా మాత్రం వేరే లెవెల్ ఉందన్న. Prashanth Reddy next level. రేపు మార్నింగ్ వరకు బాక్స్ ఆఫీస్ బద్దలు అయిపోతాయి. సినిమా మాత్రం చూసినాడు మాత్రం రేపు మళ్ళీ మళ్ళీ ఇంకో షో కూడా వస్తాడు చూడు. సినిమా మాత్రం వేరే లెవెల్ అన్న. డబల్ రావచ్చు, ఇంకా త్రిపుల్ కూడా కావచ్చు.
అన్నా అన్నా
అట్లున్న ఎఫెక్ట్స్. ప్రశాంత్
ప్రభాస్ని ప్రభాస్ లెక్క చూపించారు అన్న.
తగ్గించేటాడు ఎవడు లేడు ఈడ హైదరాబాద్లో.
6 ఫీట్ కట్అవుట్, ఆ బల్క్ బాడీని అట్లా మార్చిండు, అట్లా చూపించిండు. బాహుబలిలో చూడలే, కేజీఎఫ్లో చూడలే, రాజమౌళి ప్రశాంత్ నీల్ కలిపి తీస్తే ఎట్లుంటే అట్లున్న సలారు. రాజమౌళి చూపించినట్టు ప్రభాస్ని చూపించిండు, కేజీఎఫ్ని లేపినట్టు ప్రశాంత్ సలార్ని లేపిండు. రెండు కలిపి చూస్తే ఎట్లుంటుందో సలార్ అట్లుంటది.
అలా చూసినోడు అయితే బుర్ర పాడాలా.
మైండ్ పోతుంది లోపల, మైండ్ పోతుంది లోపల.
ఒక్కసారి వెళ్ళినోడు మాత్రం మైండ్ పోతుంది లోపల. ఎఫెక్ట్స్ చూస్తేనే, ఫైటింగ్ చూస్తే బాబో.
సెకండ్ హాఫ్ ఉండదు, ఫస్ట్ పార్ట్ సెకండ్ పార్టే.
ఇంటర్వెల్ తర్వాత నా స్టార్ట్ అవుతుంది చూడు, వేరే లెవెల్.
రేటింగ్ ఇవ్వడానికి స్కేల్ లేదు భయ.
సినిమా చూస్తేనే అర్థమవుతుంది మనిషికి.
రాజమౌళి ప్రశాంత్ నీల్ భయ, రాజమౌళి ప్రశాంత్ నీల్ భయ.
కుర్చీ కుర్చీ మాత్రం ప్రభాస్ అన్నకి మాత్రం రేపు ప్రభాస్ స్టార్ మాత్రం బాక్స్ బద్దలైపోతుంది. తగ్గేటోడే లేదు, ఎవడైనా రాని.
ఆ కట్అవుట్ న్యాయమైంది.
ప్రభాస్కి మాత్రం తగ్గేదే లేదు. ఫ్యాన్ ఫాలోయింగ్ మినిమం ఉంటుంది రేపు పొద్దుగాల. ఒక్కొక్కడు రేపు పొద్దుగాల వచ్చి సినిమాలో మళ్ళీ క్యూలు ఉంచాలి.
మీకు ఇక్కడ ఏం తెలియదు, ముందు సినిమా చూడండి.
వేరే లెవెల్ అన్న సినిమా మాత్రం. రేపు మార్నింగ్ 5 o'clock షోకి మళ్ళీ స్టార్ట్ అవుతుంది చూడండి.
దోశ అన్ని మీకే తెలుస్తాయి. సినిమా అసలు
ఒక్కొక్కరు కొట్టుకొని వస్తారు ఒక్కొక్కడు.
ఒక్క సీన్ ఉంది చూడన్న, ఈ ఒక్క సీన్ కి చచ్చిపోతారన్న.
ప్రభాస్ ప్రభాస్ అంటారు.
ఇది ఒక్క సీన్ కి చచ్చిపోకపోతారన్నాడు అన్న.
వేరే లెవెల్ అన్న.
పిచ్చెక్కిపోయింది అన్న సినిమా. రెబల్ స్టార్ అంటే ఏంటో చూపించిన ఒక్కొక్కరికి. ఈ ఒక్క సీన్ కి నాకు గొంతే వెళ్ళిపోయింది అన్న, అట్లుంది సినిమా, పిచ్చెక్కిపోయింది. రికార్డులు 1000 నుంచి స్టార్ట్ అవుతాయి అన్న, 1500 ఈజీ కేక్ వాక్. నేను చెప్తున్నా కదా, రాసి పెట్టుకోండి అన్న. ఈ ఒక్క సీన్ కి నాకు గొంతు పోయిందంటే అర్థం చేసుకో అన్న.
నేను ఏం చెప్పలేదు.
సూపర్ క్రేజ్ ఉంది. ఎన్నిసేపు ఉన్నా తెలుసా లైన్ లో మాత్రం అమ్మ మస్తు ఉంది అనుకో సినిమా, క్రేజీ బ్లాక్ బస్టర్ చూడు. తో మళ్ళా రిటర్న్ వచ్చిండు బ్లాక్ డార్లింగ్, రిటర్న్ వచ్చిండు, బ్యాక్ వచ్చేసిండు డార్లింగ్. పాత కట్టుకొని కట్ట చూసిన
ఏ బాగున్నారు.
బ్లాక్ బస్టర్ అంటే బ్లాక్ బస్టర్.
ప్రశాంత్ నీల్ చూపించండి భయ.
సోలార్ బంపర్ హిట్ అన్న, బ్లాక్ బస్టర్ హిట్, గుత్త బయట సినిమా హిట్.
వేరే అంటే వేరే డార్లింగ్ బ్యాక్ వచ్చిండు, వచ్చిండంటే ప్రభాస్ అన్న వచ్చిండు. 100 డేస్ బ్లాక్ బస్టర్ పక్కా కొడతా చూడు, డార్లింగ్ బ్లాక్ వచ్చిండు. సూపర్
సూపర్ సూపర్.
సూపర్ ఉంది సినిమా అయితే.
అన్నా బ్లాక్ బస్టర్ హిట్.
డార్లింగ్ ఖాళీ డార్లింగ్ అంతే.
బురన్ బురన్ ఆట బేట రెండు మొదలైనాయి. డార్లింగ్
ఎరుపెక్కింది సినిమా.
సినిమా
అన్న ఉగ్రం రీమేక్ కానీ బ్లడ్ బాత్ నెక్స్ట్ లెవెల్ ఉంది.
సార్ ఎలా ఉంది సార్ మూవీ ఎలా ఉందండి? అన్న ఎలా ఉంది?
కిరాక్ అన్న, ప్రభాస్ అన్న is back.
అన్న రికార్డులు పోతాం. అన్న ఎలా ఉందన్న?
వేరే అన్న, 6 ఏళ్ల తర్వాత సాలిడ్ హిట్ పడ్డది అంతే.
6 సంవత్సరాల నుంచి అన్న కట్టడం కోసం వెయిటింగ్. ఈ సినిమాలో నీళ్ళు మామ ఏ రకంగా వాడాడంటే మా అన్నయ్యని ఆ రకంగా ఇచ్చి పడేసాడు అంతే.
ఇచ్చి పడేసాడు.
తిరగరాజిది చూడన్నా
అంతే, బట్టలు చింపుకున్నా నేను బయట.
అన్న ప్రశాంత్ నీల్ డైరెక్షన్, డిఓపి అయితే వేరే ఉంది. ప్రభాస్ అన్నకి స్క్రీన్స్ సరిపోవు అసలు. అసలు లాస్ట్ 30 మినిట్స్ అయితే ఉంటుంది భయ్య. పీక్స్ అసలు, పీక్స్ అసలు. పార్ట్ 2లో మాత్రం సస్పెన్స్ మస్తు పెట్టిండు ప్రభాస్. కేసీపీడి ఏసీపీడి అన్నీ ఏవి పనికిరావు భయ్య, చెప్తున్నా. బాహుబలి 2 డంగల్ రికార్డ్స్ అన్నీ పోతాయి అన్న.
బాహుబలి సలార్ చంపేసిద్ది వాళ్ళకంటే.
దానికి పదింతల డైరెక్షన్, పదింతల స్క్రీన్ ప్లే అంత మంచిగా ఉంది. అంటే స్టోరీ ప్రజెంట్ చేసిండు అన్న దానికి ప్రభాస్ ఎంట్రీ అయినాక తర్వాత స్టోరీ చూపించుకుంటా మీకు లాస్ట్లో ఎట్లా అంటే ఫుల్ మీల్స్ కాదు, జంబో ప్యాకే పెట్టేసిండు, జంబో ప్యాకే. జై రెబల్ స్టార్.
ఇంటర్వెల్ బ్యాంగ్ ఎలా ఉంది?
అన్న? ఇంటర్వెల్ అయితే వరద ఎంట్రీ అన్న, వరద ఎంట్రీకి ఇంటర్వెల్, వరద ఎంట్రీ కూడా మస్తు ఉంది. ప్రభాస్ అన్నతో పాటు యాక్టింగ్ అయితే వేరే లెవెల్. ఒకటి బాధగా ఏముందంటే వరద ప్రభాస్ అన్నకి ఎందుకు శత్రువు అవుతాడేమో అని బాధ అంతే. అరే ప్రభాస్ అయితే వైల్డ్ ఉండన్న, వైల్డ్ అంతే, వైల్డ్ క్యారెట్.
అంటే కొత్త లుక్లో చూపించాడంట ప్రభాస్.
ఎట్లా అంటే అసలు మీరు ప్రభాస్ ఇట్లా ఎప్పుడు చూసి లేకుంటారు మీరైతే అసలు.
డార్లింగ్ కి సెట్ అయిందా క్యారెక్టర్?
డార్లింగ్కి పదింతలు సెట్ అయింది అన్న, పదింతలు అసలు.
డార్లింగ్ కోసం ఈ క్యారెక్టర్ పుట్టింది.
ఛత్రపతికి 10 టైమ్స్ వేరే లెవెల్ అన్న, 100కి 200% ఇచ్చింది అన్న అయితే.
ప్రభాస్ ఫ్యాన్స్ కాలర్ ఎత్తుకుని తిరుగుతారా?
కాలర్ ఏందన్న, బట్టలు చింపుకుంటాం అంటున్నా, బట్టలు చింపుకుంటాం. జై రెబల్ స్టార్, జై రెబల్ స్టార్. Thank you అన్న, thank you.